Hey hello friends, welcome back to PranuReddy Vlogs. ఇది అరుణాచలం ట్రిప్లో సెకండ్ వీడియో. మేము పడుకొని లేసేవరకు అరుణాచలంకి అయితే వచ్చేసినాము. నైట్ నైన్ నైన్ థర్టీ ఆ టైం అయిందనుకుంటా రీచ్ అయ్యే వరకు. ఇంకా యాక్చువల్గా ఏమైందంటే మేము రూమ్ కూడా బుక్ చేసుకోలేదు. అక్కడికి వెళ్ళాక సర్చ్ చేసినాము, ఎక్కడ అవైలబిలిటీ లేదు, అన్నీ ఫుల్ అయిపోయాయి అన్నారు. ఇంకా మాకు ఎక్కడెక్కడ రూమ్స్ రూమ్స్ అని బోర్డ్స్ కనిపిస్తాయి కదా, అక్కడక్కడ ఆగి అడుగుతున్నాము, అన్నీ ఫుల్ ఫుల్ అని చెప్పేస్తున్నారు. అసలుకి దొరుకుతుందా? యాక్చువల్గా మేమైతే ట్వెల్వ్కి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని అనుకున్నాము. ఆ టైం వరకల్లా మేము ఫ్రెష్ అప్ అయ్యి వస్తామా లేదా అని ఫుల్ టెన్షన్లో ఉండే. అసలుకి సడన్గా ఏమైందంటే ఒక ఒక అతను బండి మీద వచ్చి మీకు రూమ్స్ కావాలా, ఇట్లా హోమ్ స్టే ఉంటుంది, మాతో పాటు రండి తీసుకెళ్తాను అని చెప్పాడు. అక్కడికి వెళ్ళాము. మంచిగా రూమ్ అయితే పర్లేదు, ఒకటి ఏసీ ఒకటి నాన్ ఏసీ దొరికింది. Home home stay, hall, kitchen, bedrooms అలా ఉన్నాయి. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయితే అయ్యి స్టార్ట్ అయ్యాము. వన్ ఓ క్లాక్కి ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయ్యాము. ఆటో ముందే వచ్చి ఉంది. ఇంకా ఆటో ఎక్కేసి గిరి ప్రదక్షిణ మెయిన్ గోపురం ఉంటుంది కదా, అక్కడికైతే ఇంకా వెళ్ళిపోయాము.
మంచిగా అవ్వాలని కోరుకుంటున్నాము. ఇంకో ఆటో ఉంది, ఎక్కేసి చలో గిరి ప్రదక్షిణ.
వన్ ఏఎం అవుతుంది అనమాట. సో మేము మేమైతే ఇప్పుడు
దేవుడా, వీళ్ళంతా గిరి ప్రదక్షిణ వాళ్ళే
టైం వన్ ఏఎం అవుతుంది. అందరూ గిరి గిరి ప్రదక్షిణ చేస్తున్నారు అనమాట. ఓ గాడ్, మంచి మంచి గ్రాండ్ డ్రెస్సెస్ వేసుకొని చేస్తున్నారు.
చూడండి.
మాకంత ధైర్యం లేదు కాబట్టి
మేము రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడే మనకు అన్నీ దొరుకుతాయి, దీపం పెట్టేవి అండ్ కర్పూరాలు, ఫ్లవర్స్, కొబ్బరికాయ ఏం కావాలన్నా అక్కడే తీసేసుకొని వెలిగించేసేయాలి. వెలిగించి ఇంకా మన మనసులో ఏమైనా కోరిక ఉంటే అది మొక్కేసుకొని ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాం అనేసి ఇంకా స్టార్ట్ అయితే చేసాము మేము. మేము స్టార్ట్ చేసేవరకు వన్ థర్టీ అట్లా అయింది.
நாட கர்த்தகம் காளி தேவி ஆட என் உண்ணாமலை அம்பிகையுமா.
ఎక్కుందామా?
ఓం నమ శివాయ. ఇంకా గి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాము. వన్ థర్టీ అవుతుంది. ఇంకా ఏ టైం అవుతుందో చూడాలి మేము వచ్చే వరకు. మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్ ఇదే. అందరూ వెళ్తున్నారు, మాకు రూట్ తెలీదు, మేము వాళ్ళతోటే నడుద్దామని స్టార్ట్ అయిపోయాము. ఇంకొక ఇక్కడ మేము స్టార్ట్ చేసి ట్వంటీ మినిట్స్ అవుతుంది. మంచిగా సిద్ధు సాంగ్స్ పెట్టాడు, వినిపిస్తుందా సాంగ్స్? సాంగ్స్ పెట్టుకొని మంచిగా డివైన్ వైబ్ తోటి, ఆ డివోషనల్ వైబ్ తోటి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మ్యాప్, రూట్ మ్యాప్ ఉంటుంది, ఏ లింగాలు ఎట్లా స్టార్ట్ అవ్వాలనేసి. అగ్నిలింగం మనకు రైట్ సైడ్లో ఉంటుంది. ఇలా టెంపుల్కి వెళ్ళేసి మళ్ళీ ఇట్లా స్టార్ట్ చేయాలి. అగ్నిలింగం.
మన ప్రదక్షిణలో ఫస్ట్ లింగము చాలా పక్కనే దగ్గరలోనే ఉంటుంది. అండ్ సెకండ్ లింగం వచ్చేసి కొంచెం డిస్టెన్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తుంది. బట్ థర్డ్ అండ్ ఫోర్త్ లింగంకి అయితే చాలాసేపు నడవాల్సి వచ్చింది. ఆ రెండు లింగాలు కవర్ చేయడానికి మాకు వన్ అవర్ పట్టింది. అండ్ అండ్ అన్ని లింగాలు వచ్చేసి మనకు లెఫ్ట్ సైడ్కే ఉంటాయి. బట్ అగ్నిలింగం ఉంటుంది కదా, అదొక్కటే రైట్ సైడ్కి ఉంటుంది.
నెక్స్ట్ యమలింగము, థర్డ్ లింగము.
చాలామంది అది చూసుకోకుండా వెళ్ళిపోతున్నారు.
ఇంక ఇది కంప్లీట్ చేస్తే కొంచెం
పైన
మేమైతే చూసి దర్శనం అయితే చేసేసుకున్నాము. నెక్స్ట్ ఇది వచ్చేసి థర్డ్ థర్డ్ లింగము.
యాక్చువల్గా ఇక్కడికి వచ్చే వరకే మేము చాలా అవుట్ అయిపోయాము, అసలు ముందుకు కదలలేక. శివాయ. ఇది యమలింగము. మేము వచ్చే వరకు ఇది ఒక్కటి ఓపెన్ అయింది. ముందు తీసుకున్న రెండు లింగాలు దర్శనం బయట ఉంటే అయ్యింది. ఇది ఒక్కటి లోపలికి వెళ్ళి దర్శించుకున్నాము. త్రీ నైన్ అవుతుంది. మేము స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ టూ అవర్స్ అయిపోయింది. మూడు లింగాలు కంప్లీట్ చేసాము. ఫోర్త్ లింగం దగ్గరికి ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇంకో టెన్ మినిట్స్ పట్టొచ్చు. నైరుతి లింగం అంట నెక్స్ట్ ఫోర్త్ లింగము. మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది త్రీ లింగాలు కంప్లీట్ చేయడానికి. సిక్స్ వరకు కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాము, బట్ చూడాలి ఆ దేవుడి దయ.
ఎస్, నేను ఇప్పుడు లింగం దగ్గరికి అయితే
నైరుతి లింగం, this is the fourth లింగం కదా.
ఫోర్త్ లింగం.
ఇంగో నిరుది లింగం అని ఉంది ఈడ. నైరుది, నైరుది, యా నైరుది లింగము. ఇక్కడ వే
కార్లోనే ఇంకా టైం లేదని చెప్పేసి
ఫోర్త్ లింగము. ఇంకా ఎన్ని లింగాలు ఉన్నాయి ఏమో తెలీదు, బట్ వాటర్ అయితే కంప్లీట్ చేస్తామని అనిపిస్తుంది.
వెళ్ళిపోయాం అనమాట. ఫస్ట్ టైం నేను ఇట్లా గిరి ప్రదక్షిణ చేయడం చాలా బాగా అనిపించింది. అట్ the same time కొంచెం
Shivayya. జ్యోతిర్లింగం దగ్గరికి అయితే వచ్చేసాము, కర్పూరం వెలిగించాము. బట్ ఈ టెంపుల్ క్లోజ్ ఉంది. ఓన్లీ యమలింగం టెంపుల్ ఒక్కటే ఓపెన్ ఉండే. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. మిగిలినవన్నీ క్లోజ్లోనే ఉన్నాయి. డే టైంలో ఓపెన్ చేస్తారనుకుంటాం.
మేము ఈ గిరి ప్రదక్షిణలో ఏం ఫీల్ అయ్యామంటే, స్టార్టింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక స్టార్టింగ్ నుండి ఒక థర్టీ మినిట్స్ ఒక ఫార్టీ మినిట్స్ దాకా మాకు బాడీని ఎవరో వెనక్కి పుల్ చేస్తున్నట్టు, అంటే వెయిట్ అంతా వెనక్కి పడుతున్నట్టు ఎలానో అనిపించింది. యాక్చువల్గా మేము అనుకోలేదు. మోనికక తను చెప్పింది నాకు ఇలా ఫీల్ అవుతున్నాను అని. అంటే అప్పుడు నాకు ఐషుకు కూడా సేమ్ ఫీలింగ్ అనిపించింది. మేము అనుకున్నాము ఏదో నెగిటివ్ ఎనర్జీ మనల్ని బ్యాకప్ పుల్ చేస్తుంది అనుకున్నాము.
సూర్యలింగం దగ్గరికి అయితే వచ్చేసినాము. అక్కడ కనిపిస్తుంది సూర్యలింగం అనేది ఫిఫ్త్ లింగము. ఇది కూడా క్లోజ్ అయిపోయింది. దర్శనం లోపలికి వెళ్ళడానికి లేదనుకుంటా, జస్ట్ బయట నుండే చూసి మొక్కేసేయాలి.
అన్ని అవే లింగాలు
ఈ ఆవుకి వెనుక మీద వచ్చింది కా చూడండి కాలు.
ఇట్లా రేర్గా ఉంటాయి అన్నమాట. నీల్స్ చూడు ఎంత పెద్దగా ఉన్నాయి.
పద.
అండ్ సూర్యలింగం దాటిన తర్వాత అన్నీ కూడా ఎంబడెంబడే ఉన్నాయి అన్నమాట.
ఇది సిక్స్త్ లింగం.
జర సిక్స్త్ లింగం ఇది. సో ఫస్ట్ సెకండ్ థర్డ్కి డిస్టెన్స్ బాగుందన్నమాట. కానీ ఇక్కడ ఇప్పుడైతే సూర్యలింగం తర్వాత కొంచెం డిస్టెన్స్ అనేది తక్కువ తక్కువ ఉందన్నమాట. అండ్ మీకు చూపిస్తాను.
ఇంకో ఈ రోల్ ఈ రోల్ యూజ్ చేస్తున్నాము. యాక్చువల్గా చాలా పెయిన్ఫుల్గా ఉంది, అవ్వట్లేదు. ఇంత ముందుకేమో ఈ రోల్ యూజ్ చేసుకొని మంచిగా మసాజ్ చేయించుకున్నాము ఒక ఫైవ్ మినిట్స్. అప్పుడు చాలా ఈజీగా స్పీడ్ స్పీడ్గా నడిచేసిన. మళ్ళీ ఇప్పుడు డౌన్ అయిపోయింది, వాక్ చేయలేకపోతున్నా. ఇంకా ఆల్మోస్ట్ రీచ్ అయినా మన ముంగట మళ్ళీ ఒకసారి మసాజ్ చేయించుకున్నాను అనుకో సెట్ అయిపోతుంది, ఇంకా టెన్షన్ ఏమి ఉండదు. శివ is there. ఇంకొక వన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది మనది. ఇది సెవెంత్ లింగం, వాయులింగము. లోపల దర్శించుకొని వెళ్దాము. ఇంకా ఫోర్ అవర్ ఫోర్ ఉన్నాయి అనుకుంటా. ఓం నమః శివాయ. Energy boosting Tulasi water.
టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. మేము వన్ ఓ క్లాక్కి ఇంటి నుండి స్టార్ట్ అయ్యాము. రూమ్ నుండి వన్ థర్టీకి నడక స్టార్ట్ చేసినాము. ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. సెవెన్ లింగాల దర్శనం అయితే అయ్యింది. ఇంకా త్రీ are four ఉన్నట్టున్నాయి. మనకు అన్ని ప్లేసెస్లో రూటింగ్ దగ్గర ఇలా గిరివల మార్గం అని ఉంటుంది. అంటే గిరి ప్రదక్షిణ మార్గం అని ప్రతి సైన్ బోర్డ్స్ ఉంటాయి. అండ్ ఇలా మనం ఎక్కడ ఉన్నాం అనే పాయింట్ కూడా చూపించే బోర్డు కూడా ఉంటుంది. ఎన్ని లింగాలు ఉన్నాయని కూడా చూపిస్తుంది. ఇంకా ఇంకా మూడు లింగాలు ఉన్నట్టున్నాయి. యా, మూడు లింగాలు ఉన్నాయి. మీకు మనం లెఫ్ట్ సైడ్లో వాక్ చేస్తాం కదా, రైట్ సైడ్కి మనకు అరుణాచల కొండ కనిపిస్తుంది. గిరి, అదిగోండి మీకు లైట్ కనిపిస్తుంది కదా, అదే అరుణాచల కొండ. ఇది ఎలా ఉంటుందంటే ఒక్కొక్క వే నుండి నడుస్తూ ఉంటే మనకు ఒక్కొక్క రూపంలో కనిపిస్తుందంట. ఇది ఎయిత్ లింగం, చంద్రలింగం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ దర్శించుకుంటాం.
శాందిరలింగం అంట. ఆడ చూడు,
లింగం దగ్గరికి వస్తే వచ్చేసినాము.
కాకపోతే ఇక్కడ శాందిరలింగం అని ఉంది.
దర్శనం చేసుకుని వెళ్ళిపోదాము. ఇంకా ఇంకా రెండు లింగాలు మాత్రమే ఉన్నాయి.
కింద పడుతుంది.
ఫుల్ వ్యూ ఆఫ్ కొండ. ఉన్నాయా? అయిపోయినాయా?
ఇదేం వేరే
ఇది నాకు వినాయకుడు తొండం లాగా కనిపిస్తుంది.
వినాయకుడు తొండం.
యా, ఫేస్ అండ్ చెవులు.
ఏంది?
అవును, కుబేరలింగ టెంపుల్. ఇది దీని తర్వాత ఇంకొక ఇంకొక లింగం, దాని తర్వాత రాజగోపురంకి వెళ్ళిపోతాం. మోక్ష మార్గం దగ్గర ఎంత క్యూ లైన్ ఉంది చూడండి. మేము వెళ్దాం అనుకున్నాము, బట్ అక్కడ అంత లైన్ ఉండే వరకు మా వల్ల అవ్వట్లేదు. ఈ పాయింట్ నుండి చూస్తే నాలుగు శిఖరాల లాగా కనిపిస్తాయి. నాలుగు దేవతలు, శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్య స్వామి, ఇంకేదో. ఇటు నుండి ఓన్లీ మూడు లింగాల మూడు గోపురాలే కనిపిస్తున్నాయి చూడండి.
గిరి ప్రదక్షిణ నియమాలు ఏంటంటే చెప్పులు వేసుకొని ప్రదక్షిణ చేయొద్దు. అండ్ కొందరు సాక్సెస్ యూజ్ చేస్తారు, బట్ అది కూడా వేసుకోకుండా ఉంటే చాలా బెటర్. అండ్ ఎప్పుడు లెఫ్ట్ సైడ్కి మాత్రమే ప్రదక్షిణ చేయాలి. ఇవి నియమాలు.
ఈశాన్య లింగంకి మ్యాప్ ఇటు చూపిస్తుంది, పోవాలి.
ఆ ఈశాన్యలింగం.
ఫైనల్గా గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ గోపురంని చూస్తే నాకైతే ఆనంద బాష్పాలు అంటారు కదా, అట్లా అనిపిస్తుంది. ఇన్ని అవర్స్ నడిచి నడిచి అసలుకి కాళ్ళు అయితే లెవ్వనిస్తలేవు. ఒక అడుగు తీసి ఒక అడుగు వేద్దామంటే అసలుకి అవ్వట్లేదు. బట్ ఆ శివయ్యను తలుచుకుంటూ తలుచుకుంటూ ఇంత దూరం వాక్ చేశాను. ఇంకా కొంచెం ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో రాజగోపురం దగ్గరకైతే వచ్చేసినాము. అక్క వాళ్ళ కోసం వెయిటింగ్, వాళ్ళు అక్కడ వస్తున్నారు. ఇంకా లైన్ ఉంది చూడండి. ఇటు వెళ్తున్నామే. ఇది అన్నాడుగా రాజగోపురం అని.
మేము రాజగోపురం దగ్గరకు వచ్చేసే వరకు ఆల్మోస్ట్ క్వార్టర్ టు ఎయిట్ అయ్యింది. అండ్ మాకు సెవెన్ థర్టీ టు ఎయిట్ వరకే దర్శనం అని చెప్పారు. బట్ మాకు ఆ టైం సెట్ అవ్వలేదు. అండ్ వాళ్ళు ఇంకొక గేట్ దగ్గరికి రమ్మన్నారు. సో అలా అలా టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఇంకా మేము ఏం చేసామంటే అప్పటి వరకు కిడ్స్ మమ్మీ వాళ్ళు వచ్చేసారు. ఇంకా మేము సరే కొంచెం సేపు రెస్ట్ తీసుకొని రూమ్ దగ్గరికి వెళ్ళి వెళ్ళి రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ అలా వచ్చి దర్శించుకుందాము అనేసి మళ్ళీ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి కొంచెం సేపు ఒక టూ అవర్స్ పడుకున్నాము. పడుకొని లేసాక అసలుకి నాకైతే కాళ్ళు అసలుకి పెయినే అనిపించలేదు, చాలా మంచిగా అనిపించింది. నెక్స్ట్ మళ్ళీ ఆటోలో అందరము కలిసి వచ్చాము. త్రీ కల్లా దర్శనం అన్నారు. త్రీ త్రీ థర్టీకి మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా అంటే చాలా మంచిగా అయింది.
అని ఇప్పుడు ఇబ్బంది కదా గిరి ప్రదక్షిణకి. ఈ ఎండకి ఎవరు నడుస్తారు?
ఈ ఎండకు నడవదే.
మనం మోక్ష మార్గం వెళ్ళాలి.
బాబు అమ్మ అంటే మా బాబుకు
ఇయ్యను.
సరే ఇంత ఉరుకులాడుతుంది. ఎక్కడికి? ఐష్ గర్భగుడిలోకి వచ్చేసినాము. చూడండి ఎంత పెద్ద క్యూ ఉంది.
నల్లగా వస్తున్నావు బిడ్డ, అక్కడ దిగు. ఇక్కడ కొండలాగా ఉన్నట్టుంది కదా.
లోపల దర్శనానికి అయితే వచ్చేసినాము. ఇది మొత్తము టెంపుల్. ఓ శివయ్య,
శివయ్య.
నువ్వు అన్న దగ్గర ఫోటో దిగుదాం దా మనం.
ఆ, ఇద్దరు దిగండి, ఇద్దరు.
దా అన్న నువ్వు ట్విన్నింగ్ ట్విన్నింగ్ దా.
పోదాం పండి.
దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయినాక మౌర్య ప్రసాదం తిని ఎంత ఫుల్ ఎనర్జీ వచ్చింది. ఆడుతూనే ఉండు, ఎవరెవరినో పరిచయం చేసుకుంటుండు.
పండి మరి.
అందరం ఇక్కడికి వచ్చినాం.
ఇలా సక్సెస్ఫుల్గా అరుణాచల ట్రిప్ అయితే చాలా హ్యాపీగా అయిపోయింది. గిరి ప్రదక్షిణ అసలుకి నేను నా లైఫ్లో చేస్తానా అని ఒక డౌట్ ఉండే, ఎందుకంటే నాకు లెగ్స్ చాలా ప్రాబ్లం ఉంది. అండ్ కంప్లీట్ అయితే చేశాను.